ఈరోజు దేశంలో అల్పసంఖ్యాక వర్గాల మీద ఈ బీజేపీ వచ్చిన తర్వాత దాడులు ఎక్కువైపోతున్నాయి రోజు రోజుకి. మరి ప్రజాస్వామ్యంలో భిన్నత్వంలో ఏకత్వం అంటే ఈ దేశంలో మనకు రాజ్యాంగం చెప్పింది. మరి భిన్నత్వంలో ఏకత్వం ఉండాలని ఇవాళ రా దేశం కానీ రాష్ట్రం కానీ సెక్యులరిజంగా సోషలిస్టిజంగా ఉండాలని వర్ధిల్లాలని మరి ఆనాడు అంబేద్కర్ గారు అసలు దీంట్లో మతలబు ఏంటంటే ఈ సెక్యులరిజం ఈ సోషలిజం అనే పదాలను పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అమెండ్మెంట్ ఫార్టీ టూ ద్వారా రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. ఆ చేర్చేటప్పుడు కూడా కొంత వివాదం జరిగింది. కానీ అంబేద్కర్ గారు రాజ్యాంగం అయిందే సెక్యులరిజం సోషలిజం, దాంట్లో ప్రత్యేకంగా ఈ పదాలను చేర్చాల్సిన అవసరం లేదని ఆనాడు అంబేద్కర్ గారు దీన్ని చేర్చలేదు. కానీ మధ్యలో కొంతమంది చేర్చిన తర్వాత ఇప్పుడున్న బీజేపీ వాళ్ళు మరి వాళ్ళు చెప్తున్నారు, ఇంతకుముందు గత మా పెద్దలు చెప్పినట్టు ఆ రెండు పదాలను తొలగించాలని బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ పట్టుబడతా ఉంది. మరి ఆ రెండు పదాలను తొలగించడం అంటే ఇవాళ రాజ్యాంగం పైన దాడి చేయడమే. రాజ్యాంగం పైన దాడి చేయడం అంటే ఇటువంటి మైనారిటీ వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, మరి బీసీలు కానీ ఎస్సీలు కానీ ఇవాళ అన్ని వర్గాల మీద దాడి చేయడమే. మనకు రావాల్సినటువంటి హక్కులను హరిస్తూ ఉన్నది ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం. సో మనమందరం కూడా అందుకే లౌకికవాదం, సెక్యులరిజాన్ని మనం కాపాడుకోవాలి. సార్వభౌమ అధికారమే మన అంతిమ లక్ష్యం. కాబట్టి ఈ దేశంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా అన్ని అంటే కుల మతాలకు అతీతంగా.